మన శ్రీ Sanjeevi Agro ట్రేడర్స్ ఏలూరులో ప్రతి మిషన్కి 1 ఇయర్ పాటు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. అలాగే రిపేర్ సెక్షన్ కూడా ఉంటుంది. ఏ మిషన్ అయినా సరే రిపేర్ వచ్చినా మనం బాగు చేసి ఇస్తాం. అలాగే ఈ ఫుల్ video చూడండి. ఒక Online order పెట్టుకుంటే మనం ఎల్ఆర్తో ఒక కస్టమర్కి ఎలా పంపిస్తున్నాం, ఆ ఎల్ఆర్ ద్వారా ఎలా ట్రాక్ చేసుకోవాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఒక కస్టమర్కి ఆర్టీసీ కార్గో ద్వారా ఈ మిషన్ని పార్సిల్ పంపిస్తున్నాం. అలాగే వేరే ఇతర ప్రైవేట్ ట్రావెల్స్లో కూడా పంపించేది సేమ్ విధానం. అన్బాక్స్ చేసిన తర్వాత బాక్స్ లోపల మనకి ఏమేమి ఉంటున్నాయో చూపిస్తున్నాను. మాన్యువల్ బుక్, అలాగే టూల్ కిట్, ప్యాడ్ ఇచ్చాడు, అలాగే బ్లేడ్ ఇచ్చాడు, బెల్ట్ ఇస్తున్నాడు. ఈ బాక్స్లో పార్సిల్లోనే మనం కస్టమర్కి వారంటీ కార్డ్ అనేది పెట్టేసి ఇస్తాం. బిల్ ద్వారా కానీ ఇలా కార్డు ద్వారా కానీ వారంటీ అనేది ఇస్తాం. చూస్తున్నట్టు పెట్రోల్ ట్యాంక్ కూడా ఇస్తున్నాడు. ఇది ఎక్సెస్ పెట్రోల్ ట్యాంక్. మీరు పొలంలోకి వెళ్ళిన తర్వాత పెట్రోల్ ట్యాంక్. ఇక్కడ మనం ప్రతి మిషన్ కూడా ఒకసారి టెస్ట్ చేసి అన్నీ ఒకసారి పర్టికులర్గా చూసుకొని దాన్ని బట్టి మనం అంతా బాగుందా లేదో చూసుకొని అప్పుడు మనం పార్సిల్ చేసి కస్టమర్కి పంపిస్తాం. ఇక్కడ చూస్తున్నట్టు ఇక్కడ జస్ట్ నేను నార్మల్గా ఈ రివర్స్ నట్ తీసి ఎలా పెట్టుకోవాలి ట్రిమ్మర్ అనేది చూపించాను. ఇలా ప్రతిదీ టెస్ట్ చేసి అలాగే ఇంజిన్ స్టార్ట్ చేయాలా వద్దా అనేది కస్టమర్ని అడిగి, ఒకవేళ స్టార్ట్ చేసి చూడమంటే పెట్రోల్ వేసి స్టార్ట్ చేసి ఇంజిన్ పర్ఫార్మెన్స్ చూసి అప్పుడు మనం పార్సిల్ ప్యాక్ చేసి పంపిస్తాం. చాలామంది అడిగారు ఇక్కడ రివర్స్ నట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. సో అక్కడ ఆ లాక్ చేసుకొని అప్పుడు మనం తీసుకోవడం కానీ లాక్ చేసుకుని తీయడం కానీ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలు చూస్తున్నట్టు ఎప్పుడైనా మీకు Brush cutter బిగించుకోవడం తీసుకోవడం తెలియకపోతే ఈ వీడియోలో చూసి తీసుకోవచ్చు. కస్టమర్ అడిగినట్టు మనం STIHL టూటీ బాటిల్ ఇస్తున్నాం. ఆయన STIHL టూటీ బాటిల్ కూడా ఎక్స్ట్రా వేయమన్నారు. అలాగే ట్రిమ్మర్ కూడా వేసాం. సో మొత్తం బాక్స్ అంతా ప్యాకింగ్ చేసి ఇప్పుడు పార్సల్కి పంపిస్తున్నాం. మీరు ఫుల్గా video చూడండి, మీకు పార్సిల్ ఎలా చేసుకోవాలనేది చూడవచ్చు. ఇక్కడ అన్నీ చెక్ చేసుకుంటున్నాం, అన్నీ పెట్టామా లేదా అనేది చెక్ చేసుకుని blade, trimmer, tool kit, pad, petrol bottle, అలాగే టూటీ బాటిల్ ఇవన్నీ పెట్టేసి ఇప్పుడు ప్యాక్ చేసేసుకుంటున్నాం. ప్యాక్ చేసుకొని మనం ఆర్టీసీ కార్గో అయితే ఆర్టీసీ కార్గోకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చెప్పిన ఊరు బట్టి ఆ ఊరికి మనం ట్రాన్స్పోర్ట్ వేస్తాం. వాళ్ళు మనకు ఒక ఎల్ఆర్ ఇస్తారు. ఆ ఎల్ఆర్ ద్వారా మనం ట్రాక్ చేసుకోవచ్చు.
మిషన్ ఎక్కడి వరకు వెళ్ళింది అనేది మేము ట్రాక్ చేసుకుంటాం. అలాగే కస్టమర్ కూడా పంపిస్తాం వాట్సాప్ ద్వారా. వాళ్ళకి కస్టమర్కి ఎల్ఆర్ నెంబర్ పంపిస్తాము. ఆ ఎల్ఆర్ నెంబర్ ద్వారా వాళ్ళు ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది ఊర్లో ఆర్టీసీ కార్గో అనేది ఉండదు. సో అలాంటప్పుడు మేము నవత ట్రాన్స్పోర్ట్ కానీ లేదా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా అవైలబుల్ ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకుంటాం కస్టమర్ని. సో కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మేము ఆ ట్రాన్స్పోర్ట్కి పంపిస్తాం. ఇక్కడ చూస్తున్నట్టు పార్సిల్ అనేది ఇలా చేస్తాం. ఇక్కడ ఎల్ఆర్ తీసుకుని ఎల్ఆర్ నెంబర్ ఆ బాక్స్ మీద రాస్తారు, అలాగే దాని మీద అంటిస్తారు కూడా. సో ఇక్కడ చూస్తున్నట్టు మనకి కస్టమర్కి ఈ ఎల్ఆర్ నెంబర్ వాట్సాప్ ద్వారా పంపిస్తాం. ఇది చూసుకొని ట్రాక్ చేసుకొని మిషన్ తీసుకోవచ్చు.